Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారు డ్యూయల్ రోల్లో దాశరథరత్న దాసరి నారాయణరావు గారి డైరెక్షన్లో నటించినటువంటి ఒక gross earner commercial success cinema బండోడు గుండమ్మ. ఈ సినిమా సాధించిన కలెక్షన్స్ మొదటి వీక్లో దద్దరిల్లిపోయాయన్నమాట. ఆ ఇద్దరు కాంబినేషన్స్కి, అంటే దాసనారాయణరావు గారు ఒక స్టార్ డైరెక్టర్గా, కృష్ణ గారు ఒక స్టార్ హీరోగా ఎదిగిన తర్వాత వారిద్దరు కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా కావడంతో కలెక్షన్స్ మొదటి వారం దద్దరిల్లడంతో ఆ సినిమా రన్ డ్రాప్ అయినా కూడా సేఫ్ ప్రాజెక్ట్గా నిలిచింది. అయితే కమర్షియల్ సక్సెస్కి గీటువాలుగా మారినటువంటి fifty days hundred days centres పరంగా చూసినప్పుడు మాత్రం ఇది ఒక పరాజయం పొందిన చిత్రంగా చెప్పాలి. బండోడు గుండమ్మ అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభైన విడుదలైంది. అంటే ఖచ్చితంగా నలభై నాలుగు ఏళ్ల క్రితం. కరెక్ట్గా మనకి ఒక డ్యూయల్ రోల్ సినిమాని వినోదాత్మకంగా అలానే వీణుల విందైన సంగీతంతో చక్కగా ఒక మంచి ఎంటర్టైనర్గా ఎలా తీయాలి అనేదానికి చుట్టాలున్నారు జాగ్రత్త అనే ఒక సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు ఎనిమిదిన విడుదలైతే అది రిలీజ్ అయిన దాదాపు అరవై రోజుల్లోపే ఈ బండోడు గుండమ్మ వచ్చి ఒక డ్యూయల్ రోల్ సినిమాని ఎలా తీయకూడదో దాదాపుగా చూపించింది. రెండింటిని పోల్చినప్పుడు నేను అర్థం చేసుకున్న విషయం ఇది. బండోడు గుండమ్మ కథలో ఇలానే ఒక అల్లరి చిల్లరగా తిరిగే ఒక క్యారెక్టర్ని ఒక ఇంజనీర్ క్యారెక్టర్లో ప్రవేశపెడితే ఎలా ఉంటుంది, హత్యానేరంలో ఇరుక్కున్నటువంటి అతన్ని గంగులు కాపాడితే ఎలా ఉంటుంది అన్నది చుట్టాలున్నారు జాగ్రత్త అయితే ఆద్యంతం అలరిస్తే, ఈ బండోడు గుండమ్మ అనేది అసలు తానే ఒక విలన్గా మారి ఒక రకంగా ఈ సినిమాలో విలన్గా ఎవరు కనపడతారు అంటే కృష్ణ గారే కనపడతారు. తనలాంటి ఒక అమాయకపు పల్లెటూరి పక్షి లాంటి ఒక ఆంజనేయులు అనే క్యారెక్టర్ని రాఘవరావు తన స్వార్థానికి అనువుగా అతని రూపాన్ని మలుచుకొని అతని ప్రాణాలను బలి తీసుకోవడానికి సిద్ధమైనటువంటి కథ ఇది. అయితే ఆవు పులి కథలాగా మనకి ఈ పాతిక వేలు తీసుకొని నీ చెల్లి పెళ్లి చేసిరా అనేసి చెప్పడంతో అతను అమాయకంగా ఆ పని పూర్తి చేసుకొని తిరిగి వస్తూ ఉంటాడు. ఈ మధ్యలోనే ఈ కృష్ణ రాఘవరావు పాత్రలోని సంఘర్షణను చూపిస్తారు. అన్యాపదేశంగా ఈ ప్రభ అంటే కృష్ణ గారి భార్య తన కొడుకుకి మాస్టర్ బాబుకి చెప్తున్నటువంటి ఈ కథని అంతర్లీనంగా ఒక సజెషన్గా చూపిస్తూ తిరిగి ఆ గోమాత ఈ పులి దగ్గరకు వచ్చిన సన్నివేశంలాగా ఆంజనేయుల క్యారెక్టర్ రాఘవరావు క్యారెక్టర్ దగ్గరకు వస్తుంది. అలానే ఆ తర్వాత కారులో వెళ్తూ మనకు అర్థం కాదేమో అనుకున్న ముందు కృష్ణ గారి చేత స్వగతంలో చెప్పిస్తుంది క్యారెక్టర్, ఈ బాంబు పెడతాను, కారు డ్రైవింగ్ అన్నీ నేర్పిస్తాను, ఈ బాంబు పెడతాను, అతను చనిపోతాడు, లోకం దృష్టిలో రాఘవరావు చనిపోతాడు, నేను నా పిల్ల నా బిడ్డ భార్యతో కలిసి వేరే కొత్త జీవితం ప్రారంభిస్తా అంటాడు.
అది ఈ క్యారెక్టర్. అయితే మధ్యలోనే ఆంజనేయుల తాలూకు అమాయకత్వాన్ని అర్థం చేసుకుని అతన్ని అర్జెంటుగా కారులోంచి బయటికి తోసేసి తాను కారులోంచి దూకేస్తాడు. ఇక్కడ గాయాల బారిన పడి అతని ప్లేస్లో వెళ్తాడు. ఇతన్ని పోలీసులు పట్టుకున్నా సరే పట్టుకోరు. ఇతను వెళ్ళి ప్రభగారి దగ్గర ఇరుక్కుపోవడం జరుగుతుంది. చివరిలో క్లైమాక్స్. ఈ సినిమా నేను ముందు చెప్పాను కదా, ఒక వినోదభరితంగా ఎలా తీయాలి అనే దానికి అది ఉదాహరణగా నిలబడితే, ఒక మనకి విషాదాంతం, పైగా విషాదంగా ఎలా సినిమా తీస్తే ప్రేక్షకులు ఎంత క్రేజ్ ఉన్నా కూడా, ఎంత కాంబినేషన్ల మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఎలా తిప్పి కొడతారు అన్నదానికి ఇది నిదర్శనం, డేస్ పరంగా, రన్ పరంగా. ఇక హైదరాబాద్లో కాన్ కంబైన్డ్గా చూసినప్పుడు అరవై మూడు రోజులు, సంధ్య సెవెంటీ ఎంఎంలో ముప్పై ఆరు రోజులు, రాజేశ్వర్లో ఇరవై ఏడు రోజులు ఆడింది. హైదరాబాద్లో సింగిల్ థియేటర్లోనే ముప్పై ఐదు రోజులకి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు కలెక్ట్ చేసింది. ఇది ఒక రికార్డు. అట్లానే రాజమండ్రి, కాకినాడలో కూడా ముప్పై ఐదు రోజులు ఆడింది. వైజాగ్ చిత్రాలయలో యాభై రోజులు ఆడింది. గన్నవరం శాంతి థియేటర్ అనేది మన సినిమాతోనే ఓపెన్ అయింది ఆ థియేటర్. విజయవాడలో రాజులో రాజు కాదు ఊర్వశిలో ఎంత క్రేజ్ అంటే లక్ష తొంభై ఐదు వేల చిల్లర ఫస్ట్ వీక్లో సాధించింది. ఇదే ఈ సినిమా రిలీజ్ అయిన నాలుగేళ్లకి విజయవాడలో కృష్ణ గారితో సమానంగా ఉన్న ఇమేజ్, స్టార్డము, ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక హీరో సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ వీక్ కలెక్షన్స్ కళ్యాణ్ చక్రవర్తిలో లక్ష ఐదు వేలు మాత్రమే వసూలు చేసింది. పైగా దాన్ని ఆ సినిమా థియేటర్ రికార్డుగా చెప్పారంటే అర్థం చేసుకోండి, ఈ లక్ష తొంభై ఐదు వేలు అనేది ఎంత నేరో మార్జినో అప్పటికి పంతొమ్మిది వందల ఎనభైలో. ఇక్కడ ఫుల్ రన్ ముప్పై ఐదు రోజులు, ఏలూరులో ముప్పై ఒక్క రోజులు, అట్లానే ఏలూరులో ఫస్ట్ వీక్లో నలభై నాలుగు వేలు, తాడేపల్లి గూడెం శేషమహల్లో నలభై వేలు చిల్లర కలెక్షన్స్ వసూలు చేసింది ఫస్ట్ వీక్. ఈ రెండు కూడా థియేటర్ రికార్డులు, ఆల్ టైమ్ రికార్డులు. అట్లానే చిత్తూరు ఎంఎస్ఆర్లో నలభై వేలు, గుంటూరులో మొదటి వారం తొంభై ఎనిమిది వేలు, ఫుల్ రన్ ఇక్కడ లిబర్టీలో నలభై ఎనిమిది రోజులు. అట్లానే బళ్ళారి రాయల్ గ్రూప్లో నలభై వేలు, తిరుపతిలో ఇరవై ఏడు వే రోజులకే లక్షా ముప్పై రెండు వేల చిల్లర కలెక్షన్స్ సాధించింది అనమాట ఈ సినిమా. ఇది కృష్ణ గారి క్రేజ్కి డైరెక్టర్ దాసనారాయణరావుతో సినిమా తీస్తే ఎలా ఉంటుందో అన్న ఫ్యాన్స్ ఉత్సుకత, ఆ యొక్క మేనియాకి నిదర్శనం ఈ కలెక్షన్స్. పంతొమ్మిది వందల ఎనభైలో మనకి జస్ట్ లైక్ that అనిపించే ఇప్పటి కలెక్షను అప్పట్లో ఎంత క్రేజో అర్థం చేసుకోండి. అయితే టికెట్ రేట్లు కానీ మరొకటి కానీ మరొకటి కానీ పోల్చుకున్నప్పుడు ఇప్పటి కలెక్షన్స్కి ధీటుగానే ఉన్నాయని చెప్పుకోవాలి మనం. ఇది ఈ సినిమాకి సంబంధించిన రికార్డులు రన్. అయితే సినిమా కథ ఒక పల్లెటూరులో ఉన్నటువంటి ఆంజనేయులు అనే ఒక అమాయక క్యారెక్టరు, పండగలకి గుళ్ళో సీతారామ భజనలు హరికీర్తనలు చేసుకుంటాను, మిగతా రోజుల్లో ఖాళీగా ఉంటాననే క్యారెక్టరు తన శిష్య బృందం, తన స్నేహ బృందం ప్రోద్బలంతో అదే ఊరిలో ఉండే ఒక యువతి జయప్రద గారిని ప్రేమించమని వెంటబడతారు అల్లరిగా. నా కోసం నువ్వు నిజంగానే ప్రేమించేవాడు అయితే ఏదైనా చేస్తావా అని అడుగుతూ తన ఇంటి చూరు మీద ఉన్నట్టు అతన్ని చెట్టెక్కిన అతన్ని కిందకు దూకమంటుంది. అతను కాలు ఇరగ్గొట్టుకుంటాడు. అట్లానే తన శక్తి తానుకు తెలియని ఒక ఆంజనేయుల్లాగా తన చెల్లెల్ని అల్లరి చేసినటువంటి రౌడీకి బుద్ధి చెప్తాడు. అదే సమయంలో ఏదో ఒక వ్యాపారం చేయాలి, ఉద్యోగం చేయాలి అనుకుంటూ కుండలు అమ్మటానికి వెళ్ళి కుండలో ఎలుక దూరితే ఒక్కొక్క కుండ పగలగొడుతూ తన అమాయకత్వాన్ని ప్రదర్శిస్తాడు. ఇలాంటి క్యారెక్టర్కి చెల్లైనటువంటి ఒక పాత్ర డబ్బు కోసం ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఒక సూర్యకాంతం రావు గోపాలరావు గారి కుమారుణ్ణి ప్రేమిస్తుంది. వీరిద్దరికి పెళ్లి చేయాలని వెళ్ళి ఆ సన్నివేశం బాగుంటుంది, రావుగోపాలరావు గారితో మాట్లాడేది. మరి పెళ్లి చేయాలి కదండి, కట్నం ఇయ్యాలి కదండి అంటూ. ఇక్కడ మనకు రా దాసనారాయణరావు గారి గొలుసు డైలాగులే కనిపిస్తాయి అన్నట్టు ఈ సినిమాలో మూడు నాలుగు పాటలు ఆయన సొంతంగా రాశారు కూడా, రాజశ్రీ గారు మిగతా రచయితలతో పాటు పాటల రచయితలతో. చక్రవర్తి గారి మ్యూజిక్లో పువ్వులాగా పుట్టింది ఒక చిన్నమ్మ అనే ఒక సూపర్ హిట్ సాంగ్ అయితే ఇందులోదే. అట్లా సూర్యకాంతం గారు ఈ పెళ్లికి అంగీకరించకపోయినా కూడా రావు గోపాలరావు గారి మెత్తటి మనసుతో సరే పెళ్ళి ప్రేమించుకున్నారంటున్నారు చేసేద్దామంటే లేదు లేదు వీడిని ఎలా వదిలించుకోవాలని పాతిక వేలు కట్నం తీసురా నాయన, తీసుకొస్తే అప్పుడు చేద్దామంటారు. సరే తీసుకొస్తానంటాడు, కానీ మధ్యలోనే ఈ అమాయకపు పక్షి ఏం చేయాలో అర్థం కాదు. అలా జయప్రద గారితో చిన్న డ్యూయెట్లు పాడుకుంటున్నటువంటి క్యారెక్టర్ టౌన్లో తన మొదటి బిడ్డని పోగొట్టుకొని సరైన ఉద్యోగం లేక ఏదైనా చేయాలి, తన సంసారాన్ని కాపాడుకోవాలనుకు అని కాలానుగుణంగా దొంగగా మారినటువంటి రాఘవరావు క్యారెక్టర్ తటస్థింపబడుతుంది. ఎలా అంటే ఇతను పోలీసులు తరుముతుంటే పారిపోతూ ఉండగా జయప్రద చూసి ఎక్కడికి వెళ్తున్నావు ఆంజనేయులని పట్టుకుని పోలీసులు వచ్చి పట్టుకున్నప్పుడు జ ఆ కోర్టులో సాక్ష్యం ఇస్తుంది ఇతను మా ఆంజనేయులని. అదే ఊరు వెళ్ళి పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఆంజనేయులు అని చెప్పగా నిర్మల గారు తన కొడుకు నాలుగు రోజులైంది ఇంట్లోంచి వెళ్ళిపోయని నిర్దోషిగా వదిలేస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య అయిన ప్రభ, మీరు ఎప్పుడు ఇలానే ఎందుకు తిరుగుతూ ఉండాలి, అట్లానే ఎక్కడో ఎవరో భార్య భర్తను చంపేసి భార్య మెడలో గొలుసులు లాక్కుపోయారట ఈ దొంగలు అన్నప్పుడు అతనిలో ఒక ఆలోచన కలుగుతుంది, ఎన్నాళ్ళు ఇలా దొంగతనాలు చేస్తూ ఉండాలి అని. అప్పుడు తనలాగే తన పోలికలతో ఉన్న ఆంజనేయులను తనలో తన క్యారెక్టర్లో ప్రవేశపెట్టాలనుకుంటారు. ఇది సినిమా క్లైమాక్స్లో తాను దొంగలు పట్టుకుపోయారు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా మనిషిలాగా నటిస్తున్నాడు అనే విషయం తెలిసిన తర్వాత ప్రభగారు చాలా బాధపడతారు. కృష్ణ గారిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిన సందర్భంలో ఆమె మేడ మెట్ల మీద నుంచి కింద పడిపోయి మరణిస్తుంది. ఆ సమయంలో కృష్ణ గారు రియలైజ్ అయ్యి తన బిడ్డని కాపాడాలి అంటే వేరొక మార్గం లేదు, అలానే తననే నమ్ముకొని తన కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపడినటువంటి ఆంజనేయుల క్యారెక్టర్ని రక్షించడానికి జైలుకి బయలుదేరుతుంది. మధ్యలో తన పాత దోస్తులైనటువంటి దొంగలతో ఫైట్ చేసి వారి చేతిలో గాయపడి మరీ వెళ్తారు. దీనికి ముందే మనకి ప్రభగారు చనిపోతారు. ఆ తర్వాత ఈ రాఘవరావు అనే కృష్ణ క్యారెక్టరు చనిపోతుంది క్లైమాక్స్లో. నాకు బాగా గుర్తు, నేను తొంభైలో సిటీ కేబుల్లో చూశాను ఫస్ట్ టైం ఈ సినిమా. నాకు బాగా గుర్తు, ఎంతో జాలిగా కృష్ణ గారు సెల్ఫ్ పిటీ క్యారెక్టర్లో లాస్ట్లో ఒక డైలాగ్ చెప్తారు, ఎందుకు ఆంజనేయులు ఈ హత్య నువ్వు చేయలేదని, దోపిడీలు నువ్వు చేయలేదని ఎందుకు చెప్పలేదు పోలీసులతో అంటే, ఏమీ తెలియని నన్ను ఏమీ అడగకుండానే నాకు ఒక పాతిక వేలు ఇచ్చి పెళ్లి చేసిరారా అన్నారు. వచ్చిన తర్వాత ఆ పని ఏంటో చెప్పాలనుకున్న ఇద్దరం వేరైపోయాము, ఒకవేళ మీరు చెప్పిన పని ఇదేనేమో అనుకున్నానని సజెషన్ షాట్లో ఊరిని చూపిస్తారు. అది అసలు సూటిగా మన గుండెలను తాకుతుందన్నమాట ఆ సన్నివేశం. ఇంతటి అమాయకులు ఉంటారా అని చెప్పేసి. నిజంగానే కృష్ణ గారు ఉన్నటువంటి ఇమేజ్కి ఈ సినిమా ప్రారంభ సన్నివేశాల్లో ఒక అరగంట దాకా చేసిన సన్నివేశాలను చూస్తే నిజంగానే ఆయన బోళాశంకరుడు కాబట్టి ఇట్లాంటి సినిమాలు చేశారనిపిస్తుంది. ఇది ఈ సినిమా కాగా క్లైమాక్స్లో ఈ కృష్ణ చనిపోతారు. అలా ఈ బరువైన విషాదాంతాన్ని ప్రేక్షకులు భరించలేకపోయారనడంలో సందేహమే లేదు. మన ప్రేక్షకులు చెప్పవచ్చు, అల్లూరి సీతారామరాజులో చనిపోలేదా, పల్నాటి సింహంలో చనిపోలేదా అని. కన్విన్సింగ్గా ఉండాలి మరణం అనేది హీరోది ఎప్పుడైనా. అది జరగనప్పుడు ప్రేక్షకులు తిప్పికొడతారు. పైగా నేను మొదట్లోనే చెప్పాను, చుట్టాలున్నారు జాగ్రత్త అనే ఒక సినిమాని వచ్చినటువంటి మూడో నెలలోనే, ఇంకా మూడో నెల కూడా నిండకుండానే ఇలాంటి సినిమా వచ్చినప్పుడు దాంతో కంపేర్ చేసి ఆ సినిమాకే వెళ్తారు తప్పితే ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ చూడటానికి ఎవరు ఇష్టపడరు. అఫ్కోర్స్ ఇది ప్రొడ్యూసర్ జీవీఎస్ రాజుకి సేఫ్ ప్రాజెక్ట్ అయి ఉండొచ్చు. Thank. అలానే ఈ సినిమాకి సంబంధించిన మరొక విశేషం, ఈ సినిమాని కృష్ణంరాజు గారితో శోభన్ బాబు గారు, మన దాసనారాయణరావు గారు అనౌన్స్ చేశారు. అయితే ప్రొడ్యూసర్ గారితో కృష్ణంరాజు గారు పెట్టిన షరతు ఏమిటి అంటే, నేను ఒక సినిమా నటిస్తున్నాను, ఆ సినిమా ముందు రిలీజ్ అవ్వాలి, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి షరతు పెట్టారు.
Thanks for watching this video. Bye.
అయితే దాసనారాయణరావు గారు చాలా ఫాస్ట్గా చేస్తారు కాబట్టి అప్పుడు దాకా మనం ఎందుకు రిలీజ్ చేయకూడదు, ఇలా షరతు ముందు సినిమాకి ఓకే చేసిన తర్వాత ఇలాంటి షరతు పెట్టడం మంచిది కాదు, అందుకని మీరు వెళ్ళి చెప్పండి అని మన ప్రొడ్యూసర్ గారిని పంపించినా కూడా అయినా సరే నేను ఇప్పుడు దానికి అంగీకరించను, నా సినిమా ముందు రిలీజ్ అయితేనే ఈ సినిమా రిలీజ్ చేసుకోవాలి, ఆ షరతుకి ఓకే అయితేనే నేను ఈ సినిమా చేస్తాను, లేదంటే లేదు అని చెప్పేశారట కృష్ణరాజు గారు. దాసనారాయణరావు గారు సరే మీ మాటగా ఇలా చెప్పాను, అయినా కూడా ఇలా వినలేదు అంటే దాని అర్థం అవసరం లేదు అని చెప్పేసి కృష్ణ గారికి రాత్రికి రాత్రి ఫోన్ చేసి ఇలా జరిగింది, కృష్ణరాజు గారు యాక్ట్ చేస్తానన్నారు, చేయలేదు, ఇది జరిగింది, మీరు యాక్ట్ చేయాలి, నా పరువు నిలబెట్టాలి అన్నట్లుగా మాట్లాడగానే వెంటనే మీరు రేపు షూటింగ్ పెట్టేసుకోండి, నేను వస్తున్నాను అని చెప్పేశారట. అలా కృష్ణరాజు గారు చేయాల్సిన పాత్ర కృష్ణ గారు చేశారు. అయినా కూడా ఆ తర్వాత యుద్ధం అనే సినిమాలో వీళ్ళిద్దరు హీరోలుగానే దాసనారాయణరావు గారు చేశారు ఒక సినిమా. ఆ తర్వాత మళ్ళీ మన విశ్వనాథ నాయకుల్లో కూడా వీళ్ళిద్దరితో దాసనారాయణరావు గారు చేశారు. అలానే కృష్ణ కృష్ణరాజు ఇద్దరు స్నేహితులుగా ఆ తర్వాత మెలిగారు. కృష్ణ గారితో విడిగా దాసనారాయణరావు గారు చేశారు, కృష్ణరాజుతో విడిగా మళ్ళీ సినిమాలు చేశారు. అంటే ఒక మాట పట్టింపుతో ఆ సినిమా ప్రొడ్యూసర్కి ఆత్మాభిమానం దెబ్బతినకూడదు అనే రేంజ్లో దాసనారాయణరావు గారు వ్యవహరించడం, దానికి ఒక ప్రొడ్యూసర్ నష్టపోకూడదని కృష్ణ గారు దీంట్లో యాక్ట్ చేయటం, తాను చేసింది సబబు కాదు అని అప్పటికి రియలైజ్ అయ్యి కృష్ణరాజు గారు ఆ తర్వాత తాను చేస్తున్నటువంటి సినిమాని కంటిన్యూ చేయటం, ఇలా ఈ ముగ్గురు మంచి వ్యక్తిత్వాల మధ్య ఆ తర్వాత స్నేహం ఎలా విరాజిల్లింది అనేది మనం చూడొచ్చు.